Ayodhya శ్రీరాముడి ఆలయ నిర్మాణంతో భారతీయుల సంకల్పం నెరవేరింది. యువ పారిశ్రామికవేత్త బోకం శ్రీనివాస్ వెల్లడి. భారతదేశంలోని అయోధ్యలో శ్రీరాముని ఆలయ నిర్మాణంలో ఇన్నేళ్లకు భారతీయుల సంకల్పం నెరవేరిందని యువ పారిశ్రామికవేత్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత బోకం శ్రీనివాస్ అన్నారు. అయోధ్యలో సోమవారం నిర్వహించిన బాలరాముడి విగ్రహం ప్రాణప్రతిష్ఠ సందర్భంగా భారత ప్రధాని మోదీ స్వయంగా పాల్గొని భారతీయులందరినీ మేల్కొలిపారని ఆయన అన్నారు. సుమారు 500 ఏళ్లు మహమ్మదీయుల పాలనలో మగ్గిపోయిన భారతదేశం అయోధ్యలో 16వ శతాబ్దంలో రామ మందిరాన్ని కూల్చి బాబర్ చక్రవర్తి ఆధిపత్యం నెరవేర్చుకున్నారని, దీన్ని భారతీయులు వ్యతిరేకిస్తున్నప్పటికీ న్యాయస్థానాల తీర్పుతో మళ్లీ శ్రీరాముడిని అక్కడ ప్రతిష్ఠించే భాగ్యం కలిగిందని శ్రీనివాస్ మీడియా సమావేశంలో అన్నారు. అయోధ్య శ్రీరామ మందిరంలో బాలరాముడి విగ్రహం ప్రతిష్ఠ సందర్భంగా తమ గ్రామంలో ఉదయం రామాయణ పారాయణం, అన్న సమారాధన, శ్రీ సీతారాముల ఆలయంలో భజన లాంటి కార్యక్రమాలు చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో ఆ గ్రామ సర్పంచ్ బోకం స్వామినాయుడు, మాజీ సర్పంచ్ బోకం అప్పలనాయుడు, ఉప సర్పంచ్ వనం దేముడు, యోగా టీచర్ పోనుపురెడ్డి సత్యనారాయణ, చప్పాబాబు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఈరోజు అయోధ్య బాలరామ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఊరు వాడల్లో ఆ శ్రీరామచంద్రుడు, దశరథ మహారాజు తనయుడు 500 సంవత్సరాలు హిందుత్వం పుణికిపుచ్చుకున్న దేశంలో పరాయి మతం వాళ్ళు విధ్వంసం చేసి ఎక్కడైతే రాముడు పుట్టి రాముడు పెరిగి రాజ్యాధికారాన్ని చేపట్టబోయిన ప్రదేశంలో బాబర్ దగ్గర నుంచి ఔరంగజేబు వరకు చూసుకుంటే మొత్తం ఫైనల్గా భగవంతుడు ఉన్నాడనే దానికి నిదర్శనం, మన హిందుత్వం బలపడడానికి బలమైన నిదర్శనం ఈరోజు మనం సాధించుకోగలిగాం. ఇది ఊరు ఓట్ల ఇలా చేసుకోవడం మాకు ఆనందంగా ఉంది. అదే క్రమంలో మేము కూడా ఈరోజు గ్రామంలో ఉదయం సుందరాకాండ పారాయణం వేద పండితులు చేపట్టడం జరిగింది. మధ్యాహ్నం అన్న సమారాధన గ్రామ ప్రజలందరి సహకారంతో. అదేవిధంగా ఈరోజు శోభయాత్ర జరుగుతుంది. తర్వాత.